దేశీయ టెలికాం రంగంలోకి సంచలనాలతో అడుగుపెట్టిన Reliance Jio తాజాగా మరో బాంబు పేల్చింది. Jio కస్టమర్ల కోసం అతి తక్కువ ధరకే టారిఫ్ ప్లాన్లను ప్రకటించినట్లు తెలిపింది. ప్రస్తుతం ఈ టారిఫ్ ప్లాన్లను అప్డేట్ చేసే పనిలో ఉన్నట్టు ఆ కంపెనీ ప్రకటించింది. ఇది ఎయిర్టెల్ వంటి ఇతర టెలికాం కంపెనీల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది. నిజానికి ఈ కంపెనీ సేవలు ప్రారంభం కాగానే ఇతర కంపెనీలు దిక్కుతోచని స్థితిలో పడిపోయాయి. Free data, free calls, free ఎస్ఎంఎస్లతో వినియోగదారులను ఆకట్టుకున్న Jio ఆ తర్వాత వివిధ రకాల ఆఫర్లతో ఇతర కంపెనీలను బెంబేలెత్తించింది. ఈ నేపథ్యంలో సమ్మర్ సర్ప్రైజ్ ఆఫర్ను ప్రవేశపెట్టగా దానికి ట్రాయ్ అడ్డు చెప్పింది. దీంతో దాన్ని Jio ఉపసంహరించుకుంది. ట్రాయ్ హెచ్చరికలతో Jio వెనక్కి తగ్గడంతో ఇతర టెలికాం కంపెనీలు ఊపిరి పీల్చుకున్నాయి. ఇక Jio దూకుడుకు అడ్డుకట్ట పడినట్టేనని భావించాయి. కానీ Reliance Jio తాజా ప్రకటనతో మళ్లీ ప్రత్యర్థి కంపెనీల వెన్నులో వణుకు పుడుతోంది. టారిఫ్ ప్లాన్లను అప్డేట్ చేస్తున్నామని, త్వరలో ప్రవేశపెట్టబోతున్నామని Reliance Jio ప్రకటించింది. ఈ ప్రకటన పట్ల వినియోగదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. Jio వల్లే డిజిటల్ ఇండియా సాధ్యమవుతుందని సోషల్ మీడియా వేదికగా మెజారిటీ నెటిజన్లు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. Jio మళ్లీ ఏ ఆఫర్ ప్రకటించి తమ కొంప ముంచుతుందని ఇతర కంపెనీలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.